నువ్వు అక్కడ కూర్చోవద్దు, అది మంచి స్థలం కాదు. అక్కడ నువ్వు ఉండడం అది నీకు మంచిది కాదు, నీవు అక్కడికి వెళ్ళడం నీకు మంచిది కాదు అని చాలా ఫాస్ట్గా మనలో పనిచేస్తూ ఉంటాడు. అయితే పరిశుద్ధాత్ముని మనం మన యొక్క జీవితంలో కాపాడుకోలేకపోతే, ఆ పరిశుద్ధాత్ముని మన యొక్క జీవితంలో కాపాడుకునేటువంటి ప్రయత్నం మనం చేయకపోతే పరిశుద్ధాత్ముడు మనలో మౌనుడై ఉండిపోతాడు. ఆలోచన చేయండి, పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు మనల్ని గద్దిస్తూ ఉన్నప్పుడు ఆ గద్దింపునకు నువ్వు లోబడకపోతే, పరిశుద్ధాత్ముని యొక్క గద్దింపును నువ్వు తిరస్కరిస్తే పరిశుద్ధాత్ముడు నీలో మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా పనిచేయడం మానేస్తూ ఉంటాడు. నీ తొలి దినాల్లో విరివిగా లేకపోతే అత్యంత వేగంగా స్పందించినటువంటి పరిశుద్ధాత్ముడు నీవు పాపం చేస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మునికి వ్యతిరేకంగా నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు నీలో ఆ వేగం తగ్గిపోతుంది తగ్గిపోతుంది. ఒకవేళ పరిశుద్ధాత్మ నిత్యము నువ్వు వ్యతిరేకిస్తూ నడుస్తూ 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 ఉన్నావు అనుకోండి, ఒకానొక సందర్భం వచ్చినప్పటికీ పరిశుద్ధాత్ముడు నీలో పనిచేయడం మానేస్తాడు. ఆయన నీ హృదయంలో మౌనుడై ఉండిపోతాడు. అందుకని ఈ మాట వ్రాయబడి ఉంటది. ఏంటో తెలుసా? మీరు ఎందుకని పరిశుద్ధాత్ముని దుఃఖపెడుతున్నారు? ఎందుకు దుఃఖపడుతూ ఉన్నాడు అనంటే పరిశుద్ధాత్ముని యొక్క సహవాసం అనేటువంటిది మనం కోల్పోయాం. పరిశుద్ధాత్ముడు మనలో వచ్చి ఐక్యతను నింపుతాను అనంటే దాన్ని మనం తిరస్కరించాం. పరిశుద్ధాత్ముని మన హృదయంలో కార్యాలు జరిగించకుండా దాన్ని కాపాడుకోలేక అశ్రద్ధ కలిగి పరిశుద్ధాత్ముని మనం వెళ్ళిపోమన్నాం. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో పనిచేయడం మానేశాడు.